అందరికీ జీబీ, నేను మీ విజయ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. రీసెంట్గా కైకలూరు నియోజకవర్గం దానగూడెంలో ఎస్సీ మాల యువకులపై కాపు వర్గానికి సంబంధించిన కొంతవరకు వ్యక్తులు దాడి చేయడం జరిగింది. ఈ దాడి చేసిన విషయంలో కొన్ని రాజకీయ పార్టీలు ఆ దాడికి అనుకూలంగా ఉన్నాయని, కొన్ని రాజకీయ పార్టీలు వెనకాలండి, I mean Janasena party వెనకాలండి దాడి చేయించిందని చెప్పేసి కొంతమంది దాన్ని ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారం సంగతి పక్కన పెడితే బాధితులు ఎవరవుతున్నారో బాధితుల తరపున ప్రభుత్వం నిలబడి కేసులు కట్టించే కేసులు ప్రభుత్వం అనగా పోలీసు వ్యవస్థ వారు తప్పు జరిగినప్పుడు వాళ్ళపై కేసులు కట్టడం జరిగింది, అరెస్టులు కూడా చూపించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నది ఏంటంటే ఒక ఒక్క నాకు చిన్న డౌట్ ఏంటంటే, మొన్న ఈ దానిగూడెం విషయం మీద నేను బాధితులను కలిసినప్పుడు ఆ ఫొటోస్ పెట్టి నేను కొన్ని జనసేన సాంగ్ ఒకటి, బీజేపీ సాంగ్ ఒకటి, వైసీపీ సాంగ్ ఒకటి, తర్వాత తెలుగుదేశం సాంగ్ ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మా పాట ఎందుకు పెట్టావు, మా సాంగ్ ఎందుకు పెట్టావు, మా సాంగ్ ఎందుకు పెట్టావు అని అడిగారు. అడిగినప్పుడు నాకు నవ్వొచ్చింది అనమాట. అంటే నేను పెట్టిందేమో బాధితుల ఫోటోలు, పెట్టిందేమో సాంగ్స్ ఎందుకు పెట్టారు అని అడిగి అడిగారు. నేను వాళ్ళని ఒకటే అడిగా, ఏంటంటే తమ్ముడు మీరు బాధితుల పక్షాన్ని నిలబడ్డారా లేకపోతే దాడి చేసిన వాళ్ళ పక్షాన్ని నిలబడ్డారా అని అడిగాను. ఇప్పుడు బాధితుల పక్షాన్ని నిలబడినట్టయితే మీరు పార్టీలో ఉన్న వ్యక్తులు మీ జెండాలు మోసుకుంటూ వచ్చి ఎవరైతే బాధితులు అండ పక్కన నిలబడాలి తప్ప ఏదో పా వెనకాల ఉండేసి మేమున్నాం మేమున్నాం అని చెప్పడం కాదు. మీరు ఓట్లు వేయించుకోవడానికి లేదా మీ నాయకులు మీటింగులు జరిగినప్పుడు ఎస్సీ ఏరియాలోకి వచ్చి జెండాలు కట్టేసి ఇళ్ళ మీద జెండాలు తీసేసి జెండాలు పెట్టేసి వాళ్ళని తీసి గుంపులుగా తీసుకెళ్లి పార్టీ మీటింగ్లు చేస్తున్నారే. ఈరోజు అన్యాయం జరిగినప్పుడు అదే జనసేన, అదే బీజేపీ, అదే టీడీపీ వచ్చి పలకరించదా, వాళ్ళకి మద్దతుగా నిలబడదా? అంటే ఎస్సీలు అయితే మీకు కనిపించదా? అంటే అగ్రకులం వాళ్ళకి వాళ్ళకి జరిగితే మాత్రం వెంటనే కేసులు పెట్టేసి వాళ్ళని పరామర్శలకు వెళ్ళిపోయి వాళ్ళకి అన్ని విధాలు చేసే మీరు ఈరోజు కనీసం నేననే నేను నేను కూడా అడిగేది ఏంటంటే, ఏదైతే ఈ అగ్రవర్ణ పార్టీలు ఉన్నారో తెలుగుదేశం, బీజేపీ, జనసేన, వైసీపీ పార్టీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ మాలలు కానీ మాదిగలు కానీ సమ్ అదర్ ఎవరైనా సరే ఎస్సీ వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో, మీరు ఆ పార్టీలోనే కుక్కల్లా పనిచేసి దళితులకి అనుమా అదంటే దళితులకి జరిగినప్పుడు, దళితులపై దాడి జరిగినప్పుడు మీరు మీ పార్టీల్లో ఉండి, అంటే తెలుగుదేశం వాడైతే తెలుగుదేశం మాటలు, బీజేపీ వాడైతే బీజేపీ మాటలు, లేకపోతే వైసీపీ వాడు వైసీపీ మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు దళితులు మీరు జెండాలు వేసుకుని ఎందుకు బయటకు రాలేదని నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, నేను మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నాను. నేను ఎందుకు మీరు ఎందుకు జెండాలు మీ అక్కడ బ్లూ జెండాలు ఎందుకు కనిపించినాయి? అక్కడ బ్లూ జెండాలు మాత్రం ఎందుకు కనిపించినాయి? ఎస్సీ మాలలు అంటే వాళ్ళు ఏ పార్టీకి ఓటేయలేదా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు అడగలేరా? అంటే ఓట్ల వరకే దళితులా? మరి ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అంటే నేను పాట పెడితే నన్ను అడగడం కాదు, పాట పెట్టావు, మేము మేము వ్యతిరేకంగా ఉన్నాం, మేము అనుకూలంగా ఉన్నాం అని చెప్పేసి సోదు మాటలు చెప్పడం కాదు. మీరు దళితులకి అక్కడ అన్యాయం జరిగిన, ఎస్సీ మాలలకు అన్యాయం జరిగినప్పుడు, లేకపోతే మాదిగులకు అన్యాయం జరిగినప్పుడు ఆ పార్టీ జెండాలతో ఎందుకు మీరు రిప్రజెంటేషన్ అవ్వట్లేదు? వాళ్ళ పక్షాన్ని ఎందుకు నిలబడట్లేదు? ఎందుకు నిలబడట్లేదు? సమాధానం చెప్పాలి. అగ్ర పార్టీలో ఎవరికన్నా మన దెందులూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేకి ఇద్దరికి ఎమ్మెల్యేలు గొడవ గొడవ పడితే వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ అంతస్తుల కోసం, వాళ్ళ ఇమేజ్ని పెంచి గొడవ పడితే ఎక్కడి నుంచి కుక్కల్లా పరిగెత్తి చుట్టూరు పెద్ద సినిమాలో పెట్టినట్టు బాదులు కత్తులేసి నిలిపోయి కేసులు బుక్ చేసుకుంటున్నారే. ఈరోజు నీ సాటి మాలా మాదిగకి అన్యాయం జరిగితే రారా? మీ జెండాలు భుజాన్ని వేసుకుంటారా? అంటే మీ అధిష్టానాలు ఊరుకోరా అన్న. అలాంటి అధిష్టానాన్ని ఊరుకున్న పార్టీల్లో ఏదో చిన్న చిన్న ఇచ్చే పదవుల కోసం, అంటే మార్కెట్ యార్డ్ డైరెక్టర్ లేకపోతే ఏదో కార్పొరేషన్ చైర్మన్ పదవుల కోసం కుక్కల్లా పనిచేస్తారా? ఆ రోజు మళ్ళా పార్టీలో మీకు అన్యాయం జరిగితే నేను ఎస్సీ మాలా మాదిగ దళిత నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మళ్ళీ బ్లూ జెండాలు కప్పుకుంటారు సిగ్గుండలా. ఇదే వేరే పార్టీ, ఇప్పుడు అధికారంలో పార్టీ వైసీపీ మీద దాడి చేస్తే నేను దళితుడిని, నా మీద దాడి చేసేసారని చెప్పేసి ఈరోజు వందల మంది మాట్లాడుతున్నారు. ఆ రోజు మీకు దళితులు బ్లూ జెండాలు గుర్తుకు రావా? అంటే మీకు పార్టీలు అన్యాయం జరిగినప్పుడు, లేకపోతే అగ్రవర్ణ పార్టీలు ఇబ్బంది జరిగినప్పుడు, లేకపోతే పార్టీలు మీ మీద కేసులు పెట్టినప్పుడు ఎస్సీలు ఎస్సీ నాయకులు గుర్తొస్తారా మీకు? మీ నాయకులు ఇళ్ళ ఇళ్లలో పడుకుంటారు అంటే వాళ్ళు వస్తే వాళ్ళు గుద్ద మీద తనేస్తారని చెప్పి వాళ్ళలో కూడా మీ నాయకులు ఇళ్లలో పడుకుంటే ఎస్సీ అంటే అప్పుడు మాలా మాది గుర్తొచ్చేస్తారా మీకు అని అడుగుతున్నాను నేను. రాష్ట్రాల్లో ఒక మాలాకు కానీ ఒక మాదికి కానీ అన్యాయం జరిగినప్పుడు మీరు ఆ జెండాలు పట్టుకుని మీరు మీ పార్టీల తరపు రిప్రజెంటేషన్ పోతే రేపు పొద్దున వచ్చి ఈ రోజు అంటే మీరు అడగలుగుతున్నారు, రేపు పొద్దున వచ్చి ఎస్సీని ఓట్లు అడగగలరా నేను మిమ్మల్ని అడుగుతున్నా. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి అంటున్నా. ఈరోజు జనసేన పార్టీ తరఫున కాపులు దాడి చేశారని, కాపుల్ని జనసేన పార్టీ తరఫున దాడి చేశారని చెప్పింది ఆయన అక్కడికి వెళ్ళి రెడ్డప్ప నాయుడు గారు పరామర్శించడం జరిగింది, అండగా నిలబడడం జరిగింది. వైసీపీ తరఫున ఎవడొచ్చాడు?
వైసీపీ తరపున ఎవరు వచ్చారు? ఏ నాయకుడు వచ్చాడు? ఎవరిని పరామర్శించాడు? ఎవరి దగ్గరికి వెళ్ళారు? అంటే ఆ మీరు ఓన్లీ అగ్రవర్ణ పార్టీలు బీజేపీకి మాత్రం సపోర్ట్ చేస్తారా అని అడుగుతున్నాను నేను వైసీపీ పార్టీని. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని అగ్రవర్ణాలుగా అన్యాయం జరిగినప్పుడు లేకపోతే వీళ్ళకని మీరు వాళ్ళకి వంత పాడతారా? అంటే పార్టీలో దళితులకి ఏమైనా అన్యాయం జరిగినప్పుడు మీరు రారా? మీ నాయకులు పంపించరా? దాని మీద మాట్లాడరా? ఆ గ్రామాన్ని సందర్శించరా? బీజేపీ కామినేని శ్రీనివాసరావు గారు దాడి చేరిపోయిన తర్వాత వారం రోజుల క్రితం వారం పదిహేను వచ్చి ఆయన పరామర్శిస్తున్నాడు. మరి ఇది ఎక్కడ అన్యాయమో తెలియదు. అదే బీజేపీకి ఒక ఆవుకు అవమానం జరిగిన, ఒక గేదెకు అవమానం జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసేసి ఆవు నేడు అనేసారు, లేకపోతే గుడుల మీద దాడులు చేశారని చెప్పేసి వంద రకాలు మాట్లాడే సనాతన ధర్మంతో మాలలకే మా మాలల మీద దాడి చేస్తే సనాతన ధర్మం బీజేపీ గవర్నమెంట్ రాదు. అక్కడ కూడా బీజేపీ యొక్క జెండాలు కనిపించలా. ఎక్కడ పోతుంది సమాజం అని అడుగుతున్నా నేను. కాంగ్రెస్ పార్టీ దళితులకు అండగా ఉందని చెప్పేసి చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఒక నాయకుడు అక్కడ కనిపించలా, ఒకరు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా? ఈ పార్టీలు మనకు అవసరం తమ్ముళ్ళు. నేను అడుగుతున్నా మిమ్మల్ని. బాధ కలిగినప్పుడు భూ జెండా బ్లూ కలర్ జెండాలు వేసుకుని, బాధ లేనప్పుడు మీరు అగ్రవర్ణాల జెండాలు వేసుకుంటే వాళ్ళు ఇలాగే చేస్తారనేది మీరు గుర్తుపెట్టుకోవాలని మా దళిత తమ్ముళ్ళకి ప్రతి ఒక్కరు మాలవనే మాదిగవని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈరోజు రిజర్వేషన్ పేరుతోనో ఏదో మనకు తాయిలాలు ఇస్తున్నారనో లేకపోతే లోన్లు ఇస్తున్నారని చెప్పేసి ఇలా ఫ్రీ పథకాలు పెట్టేసేసి చెప్పేసి మనల్ని విడదీసేసి ఈరోజు అన్యాక్రాంతం చేసి, అంటే మన దళిత జాతిని అన్యాక్రాంతం చేసే పరిస్థితికి ఈరోజు తయారైపోయింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఏ పార్టీ అయినా ఒకటే, ఎవడైనా ఒకటే, మనల్ని వాడుకోవడం తప్ప మనకు ఉపయోగపడే నాయకుడు ఏనావాడు ఏ ఎవడూ లేడని చెప్పేసి నేను మీ అందరికి తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు అండగా నిలబడేది మన జాతి. ఎక్కడున్నా సరే ఒక కాకి చచ్చిపోతే కాకి జాతి అంతా కావుకగా వస్తుందో, ఎక్కడైతే తన జాతికి అన్యాయం జరిగినప్పుడు జాతి నాయకులే వస్తారు తప్ప పార్టీ నాయకులు మిమ్మల్ని పావులుగా వాడుకుంటారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో పార్టీలో ఎలక్షన్లప్పుడు వచ్చేసి మీకు అండగా ఉంటాం, మీకు న్యాయం చేస్తాం, మీకు అన్ని చేస్తా అంటే వాళ్ళ మాటలు మోసపోవద్దని చెప్పేసి త్వరలో ఒక మంచి పోరాటానికి అందరూ సిద్ధం కావాలని చెప్పేసి నేను మీ అందరికి తెలియజేస్తున్నా. కుల పోరాటాలు జరగాలి. ఈరోజు పార్టీల్లో పార్టీలో వర్గాలుగా ఉండి టీడీపీ టీడీపీలో మాలలు ఉన్న వైసీపీలో మాల వైసీపీ మాలలు మాలలు తిట్టుకుంటారు, టీడీపీ మాలలు తిట్టుకుంటారు, బీజేపీ మాల ఎల్ఎల్ తిట్టుకుని ఎల్లెల మీద కేసులు పెట్టుకుని మొత్తం మన జాతిని నిర్వీర్యం చేసే పరిస్థితి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మన పార్టీలో ఉన్న నాయకులు కూడా మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. ఏదైతే దళితుల మీద దాడి జరిగిందో, దళితులకు అన్యాయం జరిగిందో ఆ దళితుల మీద పక్షాన పోరాడే నాయకుడు ఎవడున్నాడని మీరు గమనించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
దయచేసి దళితులారా, మీరు పార్టీ జెండాలు పట్టుకుని పార్టీలకు ఊడిగం చేయొద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు పడేసే కుక్క బిస్కెట్ల కోసమో ఎంగిలి మెతుల కోసమో ఆశపడొద్దని నేను చెప్తున్నా. దయ దేవుడి దయ వల్ల మనందరం కూడా మంచిగానే బతుకుతున్నాం. కానీ ఈ యొక్క బూర్జువా పార్టీలు ఏదైతే ఉన్నాయో దళితుల్ని తొక్కాలనే చూస్తున్నాయి తప్ప దళితుల్ని ఆర్థికంగా కానీ మరి ఏ విధంగా కూడా ముందుకు రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కులదాడులు కానీ మతదాడులు జరుగు జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నేను కాపులకు కూడా ఒకటి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మీరు కమ్మలో రెడ్డిలతో కలిపి రాజ్యాధికారం సాధించవచ్చని చూస్తున్నారు. మీరు కూడా ఒక విధంగా చెప్పాలంటే మాలాగా అట్టడుగు జాతే, మిమ్మల్ని కూడా వాడుకుని వదిలేస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈ రాష్ట్రంలో అధికంగా ఉన్న జాతి మాలలో కాపులు, మనం కలిస్తే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం సాధించవచ్చు. ఆ రాజ్యాధికారం సాధించే తీసుకెళ్లకుండా మీరు మళ్ళా ఇప్పుడున్న మీరు సంపాదించుకున్న రాజ్యాధికారాన్ని మళ్ళా మీరే తోసేసుకునే రోజులు తెచ్చుకోవద్దని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, దళిత యువత ఎస్పెషల్లీ మాల యువత తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఇలాంటి చెత్త గొడవలకి చెత్త పరిస్థితులకు పోకుండా మనం ఎలా ఎదగాల, మన రాజకీయంగా ఎలా నిలదొక్కాలనే విషయం మీద చర్చించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ పార్టీని నేను ఒకటే చెప్పేది, దళితులు అంటే ఏదో చిన్న చూపు చూస్తున్నారు మీరు. త్వరలో ఈ దళితులే మీకు అన్ని విధాలుగా బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తుందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ, దళితులందరూ కూడా అవేర్నెస్ అయ్యి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ముందుకు పోవాలని తెలియజేస్తున్నా. మీ విజయ రిక్పాటి. జై భీమ్, జై భారత్, జై MALASENA.